నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు మే నెల 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడతాయి. నరసింహ జయంతి సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరపబడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మే 6వ తేదీ నుంచి అంకురార్పణతో మొదలై 5వ, 6వ తేదీ, 11వ తేదీ బంగారు గరుడ సేవ, 12వ తేదీ కళ్యాణ మహోత్సవం, 13వ తేదీ తిరుత్తేరుతో ఈ బ్రహ్మోత్సవాలు జరుపుతాయి. 16వ తేదీ పుష్పయాగంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ సందర్భంగా ముందుగా స్వామివారి సన్నిధిలో బ్రహ్మోత్సవ ఏర్పాట్లకు గాను సున్నాలు వేయడం కానీ, ఏదైనా రిపేర్లు ఉంటే చేయడం కానీ, అటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడానికి శుభ సూచకంగా ఈరోజు స్తంభ ప్రతిష్టాపన కార్యక్రమము జరపబడింది. ఇప్పుడు నుంచి బ్రహ్మోత్సవాలకు కావాల్సిన అన్నిటి ఏర్పాట్లంతా కూడా సున్నాలు వేయడం కానీ, ఇంకేదైనా స్వామివారి సన్నిధిలో వచ్చే రిపేర్లు అటువంటివి కానీ, బ్రహ్మోత్సవం కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తాదులందరికీ తెలియజేయడంగా వచ్చే నెల మే 6వ తేదీన జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తాదులందరూ కూడా వేంచేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం.
ఇక్కడ స్వామివారు ప్రత్యక్ష దైవంగా భక్తులందరినీ ఆదుకునేటటువంటి కొంగు బంగారంగా, ఇక్కడ భక్తుల పాలిటి కొంగు బంగారంగా స్వామివారు ఉన్నారు. ఈ నేపథ్యంలో వైశాఖ మాసం చతుర్దశి రోజునే స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠ అయినటువంటి మాకు ఒక స్థల పురాణం. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం కూడాను శ్రీ విశ్వావసునామ సంవత్సరం కూడా వైశాఖ మాసంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజు, బహుళ చతుర్దశి రోజున, శుద్ధ చతుర్దశి రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఇంకా మనం ఈ రోజు నుంచి పనులు అన్ని చేసుకునే దానికి టైం లేదు కాబట్టి మా అర్చక స్వామి బృందం అందరూ కూడాను ఒక సుముహూర్తం నిర్ణయించడం జరిగింది స్వామివారి అమ్మవారి ఆశీస్సులతో. కావున ఈరోజు ఈ స్తంభ ప్రతిష్ఠ చేసుకుని ఇక్కడి నుంచి పనులు మొదలు పెట్టుకునే నేపథ్యంలో ఈరోజు శుభసూచకంగా మేము ఈ గుంజ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనకు జరిగేటటువంటి మే 6వ తేదీ నుంచి 16వ తేదీ వరకు జరిగే స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ కూడాను పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరినీ కూడా ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.